Hello everyone, welcome to Learn GK with Anji. Friends, మనం బేసిక్ 50 GK టాపిక్స్లో భాగంగా సో ఈరోజు చెప్పుకునే టాపిక్ వచ్చేసరికి టాపిక్ నెంబర్ 15, క్లాస్ నెంబర్ 21. సో ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం అనేది చూడండి. సో ఇంతవరకు మనం 14 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాము. సో అందులో మనకి ఇండియా మ్యాప్ బేసిక్స్ అయిపోయింది, తర్వాత ఇండియన్ స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ అయిపోయింది, తీరరేఖ అయిపోయింది, భారత పొరుగు దేశాలు అయిపోయింది, భూపరివేష్టిత ప్రాంతాలు, సరిహద్దు రాష్ట్రాలు, భాషలు, UNESCO, biosphere reserves, tiger reserves, జాతీయ పార్కులు, విస్తీర్ణం, జనాభా, తర్వాత మనకి అవార్డ్స్. సో అవార్డ్స్లో మనకి టోటల్గా 6 వీడియోస్ అనేది చేసుకున్నాము. అలా మనకి టోటల్గా 20 క్లాసెస్ అనేవి కంప్లీట్ అయినాయి. సో మొత్తం మనకి ఇలా బేసిక్ 50 టాపిక్స్లో 100 క్లాసులు చెప్పుకుంటున్నాం. 100 క్లాసెస్లో 20 క్లాసెస్ అయిపోయినాయి. సో మీకు క్లారిటీగా నేను ప్లేలిస్ట్ మీరు ఓపెన్ చేస్తే అక్కడ బేసిక్ 50 GK topics అనే ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఒక ఆర్డర్ ప్రకారం క్లాస్ 1, క్లాస్ 2, క్లాస్ 3 అని మీకు అక్కడ నేను అప్లోడ్ చేసి ఉంటాను. సో ఎవరైనా చూడకపోతే ఆ వీడియోస్ అన్నీ చూసి ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో ఈ వీడియోలో మనం చెప్పుకునే టాపిక్ వచ్చేసరికి ఐలాండ్స్ అనే టాపిక్. సో దీవులకు సంబంధించి మనకి పార్ట్ 1 ఉంటుంది, పార్ట్ 2 ఉంటుంది. సో ఈ వీడియోలో నేను పార్ట్ 1 ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2 గురించి చూద్దాం. అయితే మీకు ప్రీవియస్ వీడియోలో నేను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, వైద్య శాస్త్రంలో నోబెల్ పురస్కారం 2023కు సో ఎవరికి వచ్చిందని అడిగాం కదా. సో మనకి మెడిసిన్లో ఇద్దరికి వచ్చింది, ఆల్రెడీ చెప్పుకున్నాం. మనకి ఫస్ట్ మెడిసిన్లో ఇస్తారు, తర్వాత ఫిజిక్స్లో ఇస్తారు, తర్వాత కెమిస్ట్రీలో ఇస్తారు, తర్వాత లిటరేచర్లో ఇస్తారు, లిటరేచర్. సో లిటరేచర్ తర్వాత మనకి పీస్లో ఇస్తారు, దాని తర్వాత మనకి ఎకనామిక్స్లో ఇస్తారు. అలా మనకి 233111 అని చెప్పాను. 233111 అంటే మెడిసిన్లో ఇద్దరికి వచ్చింది, ఫిజిక్స్లో ముగ్గురు, కెమిస్ట్రీలో ముగ్గురు, లిటరేచర్, పీస్, ఎకనామిక్స్లో ఒక్కొక్కరికి మాత్రమే వచ్చింది. అలా మనకి మెడిసిన్లో వచ్చిన ఇద్దరు ఎవరంటే కటాలిన్ కరికో, తర్వాత డ్రూ వైస్మన్. సో వీళ్ళిద్దరికీ కూడా మెడిసిన్లో వచ్చింది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి డి, బి మరియు సి. సో దీని తర్వాత మనకి సాహిత్యంలో నోబెల్ పురస్కారం సో ఎవరికి వచ్చింది అనేది ఇక్కడ వాళ్ళే ఇచ్చారు, జాన్ పోసే. ఏ దేశానికి చెందినవారు అంటే మనకి నార్వే దేశానికి చెందినవారు. సో ఇక్కడ మీకు నేను ఆల్రెడీ ఇచ్చాను చూడండి, మెడిసిన్లో ఇద్దరు, ఫిజిక్స్ కెమిస్ట్రీలో ముగ్గురు, లిటరేచర్ పీస్ ఎకనామిక్స్లో మనకి ఒక్కొక్కరికి మాత్రమే వచ్చింది. అందులో మెడిసిన్లో వచ్చింది మనకి కటాలిన్ కారికో అనే మహిళ, హంగేరీ దేశస్థురాలు, డ్రూ వైస్మన్ అమెరికా దేశస్థుడు. సో దాని తర్వాత మనకి ఒక్కొక్క అవార్డు తీసుకున్నప్పుడు లిటరేచర్ పీస్ ఎకనామిక్స్లో ఉన్నారు. సో జాన్ ఒలావ్ పోసే నార్వే దేశస్థుడు. అదే శాంతి బహుమతి అయితే నర్గీస్ మహమ్మది ఇరానీ మహిళ. తర్వాత ఆర్థిక శాస్త్రంలో మనకి క్లాడియా గోల్డిన్ అమెరికా దేశస్థురాలు. సో ఇలా మనకి ఇమేజెస్తో చూసినప్పుడు మనకి సో ఈజీగా ఆప్షన్స్ని చూసి మనం ఎలిమినేట్ చేయొచ్చు. సో మనకి నోబెల్ అవార్డ్స్ అన్నప్పుడు 11 మంది పేర్లు మీరు చెప్పాల్సిన అవసరం లేదు. సో ఎగ్జామ్లో క్వశ్చన్కి ఆన్సర్ వాళ్ళే ఇస్తారు కాబట్టి ఆప్షన్స్ని చూసి ఎలిమినేట్ చేయగలిగే నాలెడ్జ్ నేర్చుకుంటే మీరు చాలు ఇక్కడ. సో ఏదో బట్టి కొట్టేసి ఒకటికి 20 సార్లు 30 సార్లు చదివేసి ఆ పేర్లని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏదో చిన్న చిన్న లాజిక్స్తో మీరు గుర్తుపెట్టుకుంటే క్వశ్చన్కి ఆన్సర్స్ అక్కడే ఉంటాయి కాబట్టి ఎలిమినేట్ చేయొచ్చు. సో ఇలా ఇమేజెస్తో చూసినప్పుడు మనకి విజువలైజేషన్ టెక్నిక్ ద్వారా సబ్జెక్ట్ అనేది చాలా ఈజీగా గుర్తుంటుంది. అయితే ఈ వీడియోలో మనం ఐలాండ్స్ అనే టాపిక్ గురించి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అసలు ఐలాండ్ అని దేన్ని అంటాం? సో నాలుగు వైపులా నీరుండి ఒకవైపు భూభాగం ఉంటే సో దాన్నే మనకి దీవి అని పిలుస్తారు. అలా మనకి నాలుగు వైపులా నీటితో ఆవరించి ఉన్న భూభాగాన్ని దీవి అంటాము. అత్యధిక దీవులు కలిగిన మహాసముద్రం ఏంటంటే మనకి పసిఫిక్ మహాసముద్రం. సో మొత్తం మహాసముద్రాలు మనకి 5 మహాసముద్రాలు ఉంటాయి కదా. సో 5 మహాసముద్రాల్లో ఎక్కువ దీవులు మనకి ఎక్కడ ఉంటాయి అంటే మనకి పసిఫిక్ మహాసముద్రంలో ఉంటాయి. సో అందులో మనకి ఇక్కడ ఉండేది కూడా పసిఫిక్ ఓషనే. సో ఇక్కడ ఉండే మహాసముద్రం కూడా మనకి పసిఫిక్ మహాసముద్రం. ఇదే మనకి ప్రపంచంలోనే అతిపెద్ద మహాసముద్రం. సో ఇక్కడ చూడటానికి రెక్టాంగులర్ షేప్లో ఉంది కానీ వాస్తవానికి గ్లోబ్ అనేది గోళాకారంగా ఉంటుంది కాబట్టి ఈ మ్యాప్ని మీరు బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసినట్టు ఇమాజినేషన్ చేసుకుంటే ఇక్కడ ఉండే వాటర్ ఇక్కడ ఉండే వాటర్ మహాసముద్రం ఒకటే. సో మొత్తం జలభాగం, మనకి 71% ఉంటుంది కదా. సో భూభాగం మీకు కనపడే ఈ భూభాగం మొత్తం కూడా గ్లోబ్లో 29% మాత్రమే ఉంటుంది. అలా మొత్తం జలభాగాన్ని 5 మహాసముద్రాలుగా విభజించాం. ఈ 5 మహాసముద్రాలు మనకి ఫస్ట్ వన్ పసిఫిక్ మహాసముద్రం. సో దాని తర్వాత ఉండే అట్లాంటిక్ ఓషన్ ఇలా ఎస్ ఆకారంలో ఉంటుంది. ఇక్కడ ఉండే జలభాగం మొత్తం కూడా అట్లాంటిక్ ఓషన్. సో దాని తర్వాత మనకి హిందూ మహాసముద్రం. సో ఇక్కడ ఉండే భూభాగం మొత్తం కూడా జల సముద్రం కూడా ఇండియన్ ఓషన్, హిందూ మహాసముద్రం. సో దాని తర్వాత ఇక్కడ సౌత్ పోల్లో మనకి ఇక్కడ ఉండే వాటర్ బాడీ మొత్తం కూడా అంటార్క్టిక్ మహాసముద్రం. సో అంటార్క్టిక్ మహాసముద్రం. సో ఇది మనకి ఫోర్త్ వన్. సో దాని తర్వాత ఇక్కడ నార్త్లో ఉండే వాటర్ బాడీ మొత్తం కూడా ఆర్కిటిక్ ఓషన్. సో ఇది మనకి ఫిఫ్త్ వన్. అంటే అతి చిన్న మహాసముద్రం వచ్చేసరికి ఆర్కిటిక్ మహాసముద్రం. సో ఇలా మనకి ఏ సముద్రంలో ఎక్కువ ఐలాండ్స్ ఉన్నాయంటే మనకి పసిఫిక్ ఓషన్లో మనకి ఎక్కువ దీవులు అనేవి ఉంటాయి. సో దాని తర్వాత మనకి ఇక్కడ మొత్తం ఏదైతే భూభాగం ఉందో 29% ఉన్న భూభాగాన్ని 7 ఖండాలుగా విభజించాము కదా. సో అందులో మనకి ఇది ఆసియా అతిపెద్ద ఖండం, దాని తర్వాత ఆఫ్రికా వస్తుంది, దాని తర్వాత ఉత్తర అమెరికా. సో దాని తర్వాత మనకి fourth one South America, fifth one Antarctica, తర్వాత సిక్స్త్ వన్ ఈ ప్రాంతం మొత్తం కూడా Europe, seventh one Australia. So Australia అనేది మనకి ప్రపంచంలోనే అతి చిన్న ఖండం. ఈ ఆస్ట్రేలియాలో మొత్తం మనకి 14 దేశాలనే ఉంటాయి. ఆ 14 దేశాలే మనకి Australia, New Zealand, Papua New Guinea, Micronesia, Marshall Islands, Solomon Islands, Fiji, Palau, Nauru, Tuvalu, Kiribati, Samoa, Tonga, Vanuatu. ఇలా ఈ 14 దేశాలు కూడా దీవుల రూపంలో ఉంటాయి. సో మనకి దీన్నే ఐలాండ్ కాంటినెంట్ అని పిలుస్తారు. సో ఈ ఆస్ట్రేలియా ఖండాన్ని సో దీవులు, ఎక్కువ దీవులు కలిగిన అదే దీవుల దేశ, దీవుల కాంటినెంట్ అనమాట, ఐలాండ్ కాంటినెంట్ అని పిలుస్తారు. సో ఇక్కడ మీకు అదే ఇచ్చాను చూడండి ఇక్కడ. సో ప్రపంచంలో అతిపెద్ద ద్వీపఖండం అంటే మనకి ఆస్ట్రేలియా అని చెప్పాలి. సో ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపఖండం వచ్చేసరికి మనకి ఆస్ట్రేలియా. అదే దీవుల సముదాయాన్ని ఏమని పిలుస్తారంటే మనకి ఆర్చిపెలాగో అని పిలుస్తారు. So group of islands is called archipelago. అలా మనకి వరల్డ్లోని లార్జెస్ట్ ఆర్చిపెలాగో వచ్చేసరికి ఇండోనేషియా. ఇండోనేషియాలో సుమారు 17,000 దీవులు పైగా ఉంటాయి.
సో మనకి ఇండోనేషియా అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్చిపెలాగో. అదే భారతదేశంలో అతిపెద్ద ఆర్చిపెలాగో అంటే మనకి అండమాన్ నికోబార్ దీవులు. సో ఇందులో మనకి 572 దీవులు ఉంటాయి అన్నమాట. అండమాన్ నికోబార్ దీవుల్లో 572 ఐలాండ్స్ ఉంటాయి. సో దీని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేసరికి ప్రపంచంలో అతిపెద్ద దీవి అంటే మనకి గ్రీన్లాండ్ దీవి. సో ఇది మనకి డెన్మార్క్ దేశానికి సంబంధించిన దీవి. సో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి ఈ ప్రాంతంలో ఉండే దీవి మొత్తం కూడా మనకి డెన్మార్క్ అనే ఐలాండ్, సారీ గ్రీన్లాండ్ అనే దీవి, అది డెన్మార్క్ దేశానికి సంబంధించినది. దాని తర్వాత భారతదేశంలో అతిపెద్ద దీవి వచ్చేసరికి మధ్య అండమాను. భారతదేశంలో అతిపెద్ద నది ఆధారిత దీవి వచ్చేసరికి మజూలి ఐలాండ్. సో మనకి భారతదేశం సో ఇలా ఉన్నప్పుడు ఇక్కడ ఉండే అండమాన్ నికోబార్ దీవులు ఉంటాయి కదా, సో ఇవన్నీ కూడా మనకి బంగాళాఖాతంలో ఫామ్ అయిన ఐలాండ్స్. అలా మనకి సముద్రంలో ఉండే దీవులు. అలా కాకుండా నది వల్ల కూడా దీవులు అనేవి ఏర్పడతాయి అనమాట. అలా మనకి అతిపెద్ద నది ఆధారిత దీవి అంటే మనకి మజూలి దీవి. ఈ దీవి అనేది మనకి బ్రహ్మపుత్ర నది వల్ల ఏర్పడుతుంది, అస్సాంలో ఉంటుంది. సో కేంద్ర హోంశాఖ రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో మొత్తం ఐలాండ్స్ వచ్చేసరికి 1382 దీవులు ఉన్నాయి భారతదేశంలో. సో అందులో మనకి అండమాన్ నికోబార్ దీవులు 572 ఉంటే లక్షద్వీపులు వచ్చేసరికి 36 దీవులనే ఉన్నాయి. సో రిమైనింగ్ ఐలాండ్స్ అన్నీ కూడా సో భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో తీర ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని ఐలాండ్స్ అనేవి కనపడతాయి మీకు. సో మొత్తం మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది అండమాన్ నికోబార్ దీవుల గురించి, లక్షద్వీపుల గురించి నేర్చుకుంటే సరిపోతుంది. సో ఈ వీడియోలో మీకు నేను అండమాన్ నికోబార్ దీవుల గురించి చెప్తాను. సో దీని తర్వాత వీడియోలో మీకు నేను లక్షద్వీపుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వన్ మనకి అండమాన్ నికోబార్ దీవుల గురించి మీరు నేర్చుకునే ముందు ఈ ఇమేజ్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. అసలు అండమాన్ నికోబార్ దీవుల్ని 2 టైప్స్గా డివైడ్ చేసాం మనం ఇక్కడ. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి అండమాన్ దీవులు, అండమాన్ సముదాయం. దాని తర్వాత మనకి నికోబార్ సముదాయం. సో నికోబార్ సముదాయంలో మనకి రెండు ఉంటాయి, కార్ నికోబార్, గ్రేట్ నికోబార్. అండమాన్ దీవుల్లో మనకి సో ఇవన్నీ కూడా మనకి అండమాన్ దీవులు. ఈ అండమాన్ దీవుల్లో మనకి గ్రేట్ అండమాన్ ఉంటుంది, లిటిల్ అండమాన్ ఉంటుంది. గ్రేట్ అండమాన్లో ఏమేమి ఉంటాయి అంటే ఉత్తర అండమాన్, మధ్య అండమాన్, దక్షిణ అండమాన్. సో మనకి అదే మనకి తర్వాత వచ్చేది little Andaman. So great Andaman, little Andaman కలిపి మనకి అండమాన్ సముదాయం. దాని తర్వాత నికోబార్ సముదాయంలో మనకి కార్ నికోబార్ దీవులు, గ్రేట్ నికోబార్ దీవులు ఉంటాయి. సో ఇక్కడ మీకు ఉత్తర అండమాన్, నార్త్ అండమాన్ అనే ఒక ఐలాండ్. సో దాని తర్వాత మధ్య అండమాను, దాని తర్వాత దక్షిణ అండమాను, దాని తర్వాత లిటిల్ అండమాను. సో దాని తర్వాత మనకి కార్ నికోబారు, గ్రేట్ నికోబార్. సో ఇలా మీరు ఇంతవరకు గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మీరు కొన్ని కొన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. అందులో ఇక్కడ ఫస్ట్ వన్ సో ఇక్కడ చూడండి, ఈ అండమాన్ నికోబార్ దీవులు అనేవి బంగాళాఖాతంలో విస్తరించి ఉన్నాయి. వీటిలో ఉత్తరంగా ఉన్న సముదాయాన్ని అండమాన్ సముదాయం అని, దక్షిణం వైపు ఉన్న వాటిని నికోబార్ సముదాయం అని పిలుస్తారు. ఇక్కడ ఆల్రెడీ మీకు చెప్పాను నేను. సో ఉత్తరాన ఉండే వాటిని అండమాన్ సముదాయం అని, దక్షిణంగా ఉండే వాటిని నికోబార్ సముదాయం అని పిలుస్తారు. సో ఇక్కడ మనకి ఈ అండమాన్ దీవులు అయితే ఇవన్నీ కూడా నికోబార్ ఐలాండ్స్. అందులో కూడా ఏంటి మనకి అండమాన్ సముదాయంలో గ్రేట్ అండమాన్ ఉంటుంది, లిటిల్ అండమాన్ ఉంటుంది. గ్రేట్ అండమాన్లో ఏమేమి ఉంటాయి? ఉత్తర, మధ్య, దక్షిణ అండమాను. అదే నికోబార్ దీవుల్లో మనకి కార్ నికోబారు, గ్రేట్ నికోబార్ ఉంటుంది. అండమాన్ దీవుల్లో అయితే గ్రేట్ అండమాను మరియు లిటిల్ అండమాన్ ఉంటుంది. ఆ గ్రేట్ అండమాన్లో మళ్ళీ నార్త్, మిడిల్, సౌత్. సో ఇక్కడ మీరు దాని తర్వాత మొత్తం ఐలాండ్స్ ఎన్ని ఉంటాయి ఇక్కడ అండమాన్ నికోబార్ దీవుల్లో? 572 ఐలాండ్స్ ఉంటాయి. సో ఇక్కడ మనం ఎలా చూడాలంటే అండమాన్ దీవుల్లో అతిపెద్ద దీవి ఏంటి, అండమాన్ సముదాయంలో అతి చిన్న దీవి ఏంటి. సో దాని తర్వాత నికోబార్ దీవుల్లో అతిపెద్దది, అతి చిన్నది ఏంటి. సో ఓవరాల్గా అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో అన్నప్పుడు అతిపెద్దది ఏంటి, అతి చిన్నది ఏంటి అని చూడాలి. ఫస్ట్ వన్ మీకు ఇక్కడ ఓవరాల్గా అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో అతిపెద్ద దీవి ఏంటి అంటే మనకి ఇక్కడ సో మధ్య అండమాన్ అనేది మనకి అతిపెద్ద దీవి. సో ఓవరాల్గా అండమాన్ నికోబార్ దీవుల్లో అతిపెద్ద దీవి అంటే మనకి ఈ మధ్య అండమాన్ అనేది అతిపెద్ద దీవి. సో దాని తర్వాత మనకి అదే అండమాన్ నికోబార్ దీవుల్లో అతి చిన్న దీవి అంటే మనకి కర్ల్ ఐలాండ్. సో ఈ కర్ల్ ఐలాండ్ మనకి ఇక్కడ ఇది ఈ ప్రాంతంలో ఉండేది కర్ల్ దీవి. సో ఇది మనకి ఉత్తర అండమాన్ దీవుల్లో ఉంటుంది. సో ఉత్తర అండమాన్ సముదాయంలో ఈ కర్ల్ ఐలాండ్ అనేది ఉందన్నమాట. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఓవరాల్గా అండమాన్ నికోబార్ దీవుల్లో అతిపెద్దది అంటే మధ్య అండమాన్, అతి చిన్నది అంటే కర్ల్ ఐలాండ్. ఈ రెండు ఎక్కడున్నాయి? అండమాన్ సముదాయంలోనే ఉన్నాయి. ఇప్పుడు ఓన్లీ అండమాన్ దీవుల్లో అతిపెద్ద దీవి అంటే ఏం చెప్పాలి? సో మధ్య అండమానే వస్తుంది. అదే అండమాన్ దీవుల్లో అతి చిన్న దీవి అన్న మనకి కర్ల్ ఐలాండే వస్తుంది. ఎందుకంటే సో ఓవరాల్గా ఇవి మనకి అండమాన్ దీవుల్లోనే ఉన్నాయి కాబట్టి. సో ఇక్కడ చూడండి, అండమాన్ సముదాయంలో అతిపెద్ద దీవి అంటే మధ్య అండమాన్, అదే అండమాన్ సముదాయంలో అతి చిన్న దీవి అంటే కర్ల్ ఐలాండ్. సో ఓవరాల్గా అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో కూడా మనకి అవి రెండే అవుతాయి. సో దాని తర్వాత ఓన్లీ నికోబార్ దీవుల్లో అతిపెద్ద దీవి అంటే మనకి గ్రేట్ నికోబార్ దీవి. సో ఇదే మనకి గ్రేట్ నికోబార్ ఐలాండ్. అదే మనకి నికోబార్ దీవుల్లో అతి చిన్న దీవి అంటే మనకి పిల్లో మిల్లో దీవి. సో ఈ పిల్లో మిల్లో దీవి అనేది ఈ ప్రాంతంలో ఉంది. సో ఇదే మనకి పిల్లో మిల్లో ఐలాండ్. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన 6 పాయింట్స్ అయిపోయినాయి. ఓవరాల్గా అండమాన్ నికోబార్ దీవుల్లో మధ్య అండమాన్ పెద్దది, చిన్నదైతే కర్ల్ ఐలాండ్. సో ఇది మనకి ఉత్తర అండమాన్లో ఉంటుంది. ఓన్లీ అండమాన్ దీవుల్లో అన్నా కానీ అవే వస్తాయి. నికోబార్ దీవులు అన్నప్పుడు అతి పెద్దది అయితే గ్రేట్ నికోబార్, అతి చిన్నది అయితే మనకి పిల్లో మిల్లో. సో దీని తర్వాత పాయింట్ చూడండి.
సో అండమాన్ నికోబార్ దీవులకి దగ్గరగా ఉన్న నగరం వచ్చేసరికి చెన్నై అనే నగరం మనకి తమిళనాడులో ఉంటుంది. ఇక్కడ మనకి తమిళనాడు అనే ప్రాంతం ఉంటే సో ఇక్కడ అండమాన్ నికోబార్ దీవులు ఉంటాయి. సో అండమాన్ నికోబార్ దీవులకి దగ్గరగా ఉండే పట్టణం వచ్చేసరికి చెన్నై అనే నగరం. అదే దగ్గరగా ఉన్న దేశం తీసుకుంటే మనకి ఇండోనేషియా అనే దేశం మనకి చాలా దగ్గరగా ఉంటుంది. తర్వాత అండమాన్ నికోబార్ దీవులకి దగ్గరగా ఉన్న దీవులు వచ్చేసరికి మనకి కోకో దీవులు. సో ఇక్కడ మయన్మార్ అనే ప్రాంతం ఉంటుంది. ఈ మయన్మార్ ప్రాంతానికి ఈ ప్రాంతంలో కోకో ఐలాండ్స్ అనేవి ఉంటాయి. సో ఈ దీవులు వచ్చేసరికి మయన్మార్ దేశ ఆధీనంలో ఉంటాయి. అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండే ప్రముఖ తెగలు. సో నేను మీకు ఇక్కడ ఓవరాల్గా అండమాన్ నికోబార్ దీవుల గురించి చెప్తున్నాను. అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండే ప్రముఖ పురాతన తెగలు ఏంటంటే మనకి, సో పురాతనమైన తెగ అన్నప్పుడు జార్వాలు. సో జార్వాలు అనే తెగ మనకి మధ్య మరియు దక్షిణ అండమాన్ ప్రాంతంలో ఉంటారనమాట. సో ఈ జార్వాస్ అనే వాళ్ళు ఎక్కడ ఉంటారంటే మనకి మధ్య మరియు దక్షిణ అండమాన్. సో ఈ ప్రాంతంలో మనకి జార్వాస్ అనే తెగ ఉంటారు. సో దాని తర్వాత మనకి సెంటినలీస్ అనే తెగ దక్షిణ అండమాన్కి దగ్గరలో ఉంటారనమాట. సెంటినలీస్ దీవి. సో ఈ ప్రాంతంలో మనకి సెంటినలీస్ అనే తెగ వాళ్ళు ఉంటారు. సో దాని తర్వాత మనకి ఓంజ్ అనే తెగ మనకి లిటిల్ అండమాన్ ప్రాంతంలో ఉంటారు. షాంపెయిన్స్ అనే తెగ గ్రేట్ నికోబార్ ప్రాంతంలో ఉంటారు. సో మనకి అండమాన్ నికోబార్ దీవులు అన్నప్పుడు 4 తెగలు గుర్తురావాలి: జార్వాలు, సెంటినలీస్, ఓంజ్, షాంపెయిన్స్. జార్వాలు అనే తెగ మాత్రం మధ్య మరియు దక్షిణ అండమాన్ ప్రాంతంలో ఉంటారు. సెంటినలీస్ అనే తెగ దక్షిణ అండమాన్ ప్రాంతంలో ఉంటారు. సో దాని తర్వాత మనకి ఓంజ్ అనే తెగ లిటిల్ అండమాన్ ప్రాంతంలో ఉంటారు. ఒక ఆర్డర్ ప్రకారం చెప్తున్నాను. సో దాని తర్వాత మనకి షాంపెయిన్స్ అనే తెగ గ్రేట్ నికోబార్ ప్రాంతంలో ఉంటారు. సో వరుసగా వస్తాయి అనమాట. జార్వాలు, సెంటినలీస్, ఓంజ్ అనే తెగ, షాంపెయిన్స్ అనే తెగ, JSOS. So మధ్య దక్షిణ అండమాను, దాని తర్వాత దక్షిణ అండమాను, దాని తర్వాత లిటిల్ అండమాను, దాని తర్వాత గ్రేట్ నికోబార్. సో ఇలా మనకి ప్రముఖ తెగలు అన్నప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు మీకు ఇక్కడ నేను అండమాన్ సముదాయం సపరేట్గా పాయింట్స్ చూద్దాము. దాని తర్వాత నికోబార్ సముదాయానికి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారనేది చూద్దాం. అయితే మనకి అండమాన్ సముదాయం అన్నప్పుడు సో మనకి ఇది 10 డిగ్రీస్ నుంచి 14 డిగ్రీస్ ఉత్తర అక్షాంశాల నుంచి 90 డిగ్రీస్ నుంచి 94 డిగ్రీస్ తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది దీని యొక్క భూభాగం అనేది. సో వీటి యొక్క విస్తీర్ణం వచ్చేసరికి 6596 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది. అండమాన్ సముదాయాన్ని గ్రేట్ అండమాన్ మరియు లిటిల్ అండమాన్గా విభజించారు. సో ఇక్కడ ఆల్రెడీ చెప్పారు ఈ అండమాన్ సముదాయాన్ని సో గ్రేట్ అండమాను మరియు లిటిల్ అండమాన్గా విభజించారు. సో దాని తర్వాత మనకి ఆ గ్రేట్ అండమాన్ని మళ్ళీ కూడా గ్రేట్ అండమాన్ సముదాయాన్ని ఉత్తర అండమాను, మధ్య అండమాను, దక్షిణ అండమాన్గా విభజించారు. సో గ్రేట్ అండమాన్ సముదాయాన్ని ఉత్తర అండమాన్, మధ్య అండమాన్, దక్షిణ అండమాన్గా విభజించారు. సో దాని తర్వాత మనకి పాయింట్ చూడండి ఇక్కడ. సో దక్షిణ అండమాన్కి లిటిల్ అండమాన్కి మధ్య Duncan passage. So Duncan passage అనే కనుమ కలదనమాట. సో గ్రేట్ అండమాన్కి, దక్షిణ అండమాన్కి మరియు లిటిల్ అండమాన్. సో ఇక్కడ చూడండి, దక్షిణ అండమాన్ మరియు లిటిల్ అండమాన్. సో ఈ ప్రాంతంలో మనకి Duncan passage. So Duncan passage అనే ఒక కనుమ మనకి ఎక్కడ ఉంది అని అడుగుతాడు. సో దక్షిణ అండమాన్ మధ్య మరియు లిటిల్ అండమాన్ మధ్య కలదు డంకన్ పాసేజ్. సో దాని తర్వాత 10 డిగ్రీ ఛానల్ వేటి వేటిని వేరు చేస్తుంది అంటారు. సో అండమాన్ నికోబార్ దీవుల్ని, అండమాన్ దీవుల్ని మరియు నికోబార్ దీవుల్ని వేరు చేసేదే ఈ 10 డిగ్రీ ఛానల్. సో ఇలా మనకి 10 డిగ్రీ ఛానల్ ఉంటుంది. సో మొత్తం ఈ 10 డిగ్రీ ఛానల్కి పైన ఉండేవన్నీ కూడా మనకి అండమాన్ దీవులు. ఆ 10 డిగ్రీ ఛానల్కి దక్షిణంగా ఉండే దీవులన్నీ కూడా మనకి నికోబార్ దీవులు. అదే డంకన్ పాసేజ్ అయితే గ్రేట్ అండమాన్ మరియు లిటిల్ అండమాన్ మధ్య ఉంటుందన్నమాట. సో ఇలా మనకి చూసుకోవచ్చు. దాని తర్వాత ఈ కోకో ఛానల్ అనేది ఉత్తర అండమాన్ని మరియు మయన్మార్ దేశాన్ని వేరు చేస్తుంది. సో ఈ ప్రాంతంలో మనకి కోకో ఐలాండ్స్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ మనకి మళ్ళీ మయన్మార్ అనే దేశం ఉంటుంది, మయన్మార్ అనే దేశం ఉంటుంది. సో ఇలా ఉత్తర అండమాన్ని మయన్మార్ దేశాన్ని వేరు చేసేది ఏంటంటే మనకి ఈ Coco islands. So Coco channel అంటాం. దాని తర్వాత ఎత్తైన శిఖరం శాడిల్ శిఖరం 938 మీటర్స్ ఉంటుంది. సో ఇది మనకి ఉత్తర అండమాన్లో హురియత్ పర్వతాల్లో ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మీకు ఇమేజెస్లో ఇచ్చాను. సో ఇదే మనకి శాడిల్ అనే పర్వతం, ఇది మనకి ఉత్తర అండమాన్లో ఉంటుంది. సో ఎగ్జామ్లో డైరెక్ట్గా అండమాన్ నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన శిఖరం శాడిల్ పర్వతం ఏ అండమాన్లో ఉంటుంది? సో ఉత్తర అండమాన, మధ్య అండమాన, దక్షిణ అండమాన, లిటిల్ అండమాన్ అడిగితే సో మనకి ఉత్తర అండమాన్ అని గుర్తుపెట్టుకోవాలి. సో దాని తర్వాత చూడండి అతి చిన్న దీవి. సో అండమాన్ సముదాయంలో అతి చిన్న దీవి కర్ల దీవి ఉత్తర అండమాన్లో ఉంటుంది, ఆల్రెడీ చూసుకున్నాం. అదే అతిపెద్ద దీవి అయితే మధ్య అండమాన్ దీవి. సో దాని తర్వాత అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పోర్ట్ బ్లేయర్ ఎక్కడ ఉంది అని అడుగుతాడు. ఇక్కడ చూడండి అండమాన్ నికోబార్ దీవుల రాజధాని. సో ఇది మనకి రెడ్ కలర్ సింబల్ ఉంది కదా, ఇదే మనకి పోర్ట్ బ్లేయర్ అనే రాజధాని. సో ఇది మనకి దక్షిణ అండమాన్ దీవుల్లో ఉంటుంది. సెల్యులార్ జైలు కూడా మనకి దక్షిణ అండమాన్లోనే ఉంది. అదే అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పోర్ట్ బ్లేయర్ కూడా మనకి ఈ దక్షిణ అండమాన్లోనే ఉంటుంది. సో దాని తర్వాత పాయింట్ చూడండి, నార్కొండం అనే విలూప్త అగ్నిపర్వతం ఉత్తర అండమాన్ దగ్గరలో నార్కొండం దీవిలో ఉంది. సో ఇక్కడ అదే కదా. సో ఉత్తర అండమాన్కి దగ్గరలోనే మనకి ఈ నార్కొండం అనే ఐలాండ్లో సో నార్కొండం అనే విలూప్త అగ్నిపర్వతం ఉంది. సో విలూప్త అగ్నిపర్వతం అంటే మనకి extinct volcano. So extinct volcano అంటే ఎప్పుడో ఒకసారి ఎరప్షన్కి గురై ఉంటుంది. సో మళ్ళీ జీవితంలో ఎప్పుడూ కూడా అది పేలదనమాట. సో దాన్నే మనకి విలుప్త అగ్నిపర్వతం అంటాం. సో దాని తర్వాత ఇక్కడ మధ్య అండమానికి దక్షిణ అండమానికి మధ్యలో ఉండేది బారెన్ అనే క్రియాశీల అగ్నిపర్వతం. ఇది యాక్టివ్ వాల్కనో. సో భారతదేశంలో ఉండే ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం మనకి ఇది బారెన్ అనే అగ్నిపర్వతం. అంటే ఇది ఎప్పుడు యాక్టివ్లో ఉంటుందన్నమాట. సో బారెన్ అనే అగ్నిపర్వతం మనకి మధ్య అండమానికి దక్షిణ అండమానికి మధ్యలో ఉంటుంది. సో దాని తర్వాత ఈ బారెన్ అనే క్రియాశీల అగ్నిపర్వతం మధ్య అండమాన్ దక్షిణ అండమాన్ మధ్యలో బారెన్ దీవిలో ఉంది. సో ఈ పాయింట్స్ మనకి అక్కడ ఉంది. దాని తర్వాత సెల్యులార్ జైలు లేదా కాలాపాని జైలు, సో పోర్ట్ బ్లేయర్, సో దక్షిణ అండమాన్లో ఉంది. సో ఇక్కడ అదే కదా ఇచ్చిన ఇమేజ్లో. సో దక్షిణ అండమాన్లోనే మనకి పోర్ట్ బ్లేయర్ రాజధాని ఉంది. ఈ సెల్యులార్ జైలు కూడా మనకి అక్కడే ఉంటుంది. సో దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆ ఇమేజ్ అనేది ఒకసారి చూడండి. సో ఇమేజ్ అనేది మీకు అర్థం కావడం కోసమే గూగుల్లో ఎక్కడా కూడా మనకి ఇమేజెస్ అనేవి క్లారిటీ ఉండవు. సో నేనే ఇక్కడ మీకు కొన్ని ఐలాండ్స్ లాగా ఫామ్ చేసి ఇక్కడ ఆ పేర్లన్నీ ఇచ్చాను. సో ఇది చూస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అనేవి ఈ ఒక్క డయాగ్రామ్ మీరు నేర్చుకుంటే ఈజీగా పెట్టచ్చు. సో దాని తర్వాత అండమాన్ నికోబార్ సముదాయంలో అత్యధిక జనాభా కలిగిన ద్వీపం అంటే మనకి దక్షిణ అండమాన్లోనే మనకి ఎక్కువ మంది జనాభా ఉంటారు. సో దాని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూడండి. సో అండమాన్ సముదాయానికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 2018 డిసెంబర్ 30వ తేదీన సో అండమాన్ దీవుల పర్యటన సందర్భంగా అందులో 3 దీవులకి పేర్లు మార్చడం జరిగింది. అందులో Ross Island, Neil Island, Havelock Island. So Ross ఐలాండ్కి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఐలాండ్ అని పేరు పెట్టారు. నీల్ ఐలాండ్కి షాహిద్ ఐలాండ్ అని పేరు పెట్టారు. హ్యావ్లాక్ ఐలాండ్కి స్వరాజ్ దీవి అని పేరు పెట్టారు. సో ఇక్కడ మనకి ఈ ప్రాంతంలో మనకి రాస్ ఐలాండ్ ఉంటుంది, నీల్ ఐలాండ్ ఉంటుంది, హ్యావ్లాక్ ఐలాండ్ ఉంటుంది. సో రాస్ ఐలాండ్కి నేతాజీ సుభాష్ చంద్రబోస్, నీల్ ఐలాండ్కి షాహిద్ ఐలాండ్ అని పేరు మార్చారు. హ్యావ్లాక్ ఐలాండ్కి స్వరాజ్ ఐలాండ్ అని పేరు మార్చారు. సో మొత్తం మీకు ఇక్కడ అండమాన్ దీవులు, ఇప్పుడు ఇంతవరకు మనం చెప్పుకుంది ఏంటి, అండమాన్ సముదాయం. అందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి, అండమాన్ సముదాయాన్ని గ్రేట్ అండమాన్గా, లిటిల్ అండమాన్గా విభజించాం. ఆ గ్రేట్ అండమాన్లో ఉత్తర అండమాను, మధ్య అండమాను, దక్షిణ అండమాను. నార్త్ అండమాన్ అంటే శాడిల్ శిఖరం గుర్తు రావాలి. అతి చిన్న దీవి కర్ల్ ఐలాండ్ మనకి ఈ ఉత్తర అండమాన్ దీవుల్లో ఉంది అని గుర్తు రావాలి. ఆ ఉత్తర అండమాన్ దీవులకి దగ్గరలోనే మనకి నార్కొండం దీవిలో నార్కొండం అనే విలుప్త అగ్నిపర్వతం ఉందని గుర్తు రావాలి. దాని తర్వాత మధ్య అండమాన్ అంటే అతి పెద్దది అని తెలియాలి. దాని తర్వాత దక్షిణ అండమాన్ అంటే మనకి ఎక్కువ జనాభా ఉంటారని గుర్తుపెట్టుకోవాలి. రాజధాని పోర్ట్ బ్లేయర్ అక్కడే ఉంది. సెల్యులర్ లేదా కాలాపాని జైలు కూడా అక్కడే ఉంది. అదే మధ్య అండమానికి దక్షిణ అండమానికి మధ్యలో బారెన్ అనే ఒక క్రియాశీల అగ్నిపర్వతం ఉంది. సో ఇక్కడ మనకి 2020లో 2018లో మనకి 3 దీవులకి పేర్లు మార్చడం జరిగింది. ఒకటి రాస్ ఐలాండ్కి నేతాజీ సుభాష్ చంద్రబోస్, నీల్ ఐలాండ్కి షాహిద్ ఐలాండ్, హ్యావ్లాక్ ఐలాండ్కి స్వరాజ్ ఐలాండ్ అని పేరు మార్చారు. అయితే రీసెంట్గా 2023లో 126వ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదిన సందర్భంగా సో జనవరి 23 ఆయన జన్మించింది. అయితే అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో 21 పేరు లేని దీవులకు సో 21 మంది పరమవీర చక్ర అవార్డు గ్రహీతల పేర్లు పెట్టాలని నిర్ణయించారనమాట. సో ఏదైతే పరమవీర చక్ర భారతదేశంలో ధైర్య సాహసాలకు ఇచ్చే అత్యున్నత పురస్కారం ఏంటంటే పరమవీర చక్ర అవార్డు. సో ఇంతవరకు మనకి 1950 నుంచి తీసుకుంటే 2024 వరకు 21 మందికి మాత్రమే పరమవీర చక్ర వచ్చింది. సో ఎవరికైతే ఈ పరమవీర చక్ర అవార్డులు ఇచ్చారో ఈ 21 మంది పేర్లు ఈ అండమాన్ నికోబార్ దీవుల్లో చాలా దీవులకి పేర్లు లేవు. అలాంటి ఏవైతే పేర్లు లేని దీవులు కొన్ని ఒక 21 పెద్ద దీవులకి సో 21 మంది పరమవీర చక్ర గ్రహీతలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ పేర్లు పెట్టడం జరిగింది 2023లో. సో ఆయన జన్మదిన సందర్భంగా. సో ఈ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోండి. అండమాన్ సముదాయం అన్నప్పుడు ఈ పాయింట్స్ అన్నీ వస్తాయి. సో ఇక్కడ మనకి ఈ అండమాన్ దీవుల్ని నికోబార్ దీవుల్ని వేరు చేస్తున్న ఛానల్ ఏంటి అంటే మనకి 10 డిగ్రీ ఛానల్. అదే మనకి గ్రేట్ అండమాన్ని లిటిల్ అండమాన్ని వేరు చేస్తున్న ప్యాసేజ్ వచ్చేసరికి డంకన్ పాసేజ్ అనే కనుమ. సో ఇక్కడ మీకు అండమాన్ సముదాయం గురించి పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. సో దీని తర్వాత మనకి నికోబార్ సముదాయం, ఇది వచ్చేసరికి 6 degrees 40 minutes నుంచి 10 degrees ఉత్తర అక్షాంశాల మధ్య, 90 degrees నుంచి 92 degrees నుంచి 94 degrees తూర్పు రేఖాంశాల మధ్య సో దీని యొక్క భూభాగం అనేది విస్తరించి ఉంటుంది. ఈ నికోబార్ దీవుల విస్తీర్ణం వచ్చేసరికి 1653 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది. నికోబార్ సముదాయాన్ని కార్ నికోబార్ మరియు గ్రేట్ నికోబార్, ఇదంతా నికోబార్ సముదాయం, ఇది కార్ నికోబార్ అయితే ఇది గ్రేట్ నికోబార్. దాని తర్వాత కార్ నికోబార్ దీవులు అనేవి ప్రవాళ దీవులు. సో ఆల్రెడీ మనకి కోరల్ ఐలాండ్స్, సో ఈ కోరల్ ఐలాండ్స్కి సంబంధించినటువంటి దీవులు అనమాట, ప్రవాళ భిత్తికలు కార్ నికోబార్ ఐలాండ్స్ అనేవి. సో అండమాన్ దీవుల్లో లిటిల్ అండమాను, నికోబార్లో కార్ నికోబార్ దీవుల్ని వేరు చేస్తున్న ఛానలే 10 డిగ్రీ ఛానల్. సో ఇక్కడ మనకి 10 డిగ్రీ ఛానల్ అనేది సో ఈ ప్రాంతంలో ఉంటుంది, 10 degree channel. So 10 degree channel అన్నప్పుడు లిటిల్ అండమాన్ని కార్ నికోబార్ దీవుల్ని వేరు చేస్తున్న ఛానల్ ఏంటి అన్న 10 డిగ్రీ ఛానలే. ఒకవేళ ఇదంతా కూడా అండమాన్ దీవులు, ఇది మొత్తం కూడా నికోబార్ దీవులు కాబట్టి అండమాన్ దీవుల్ని నికోబార్ దీవుల్ని వేరు చేస్తున్న ఛానల్ కూడా మనకి 10 డిగ్రీ ఛానల్. అందులో పర్టికులర్గా దీవులు అడిగితే లిటిల్ అండమాను కార్ నికోబార్ దీవుల్ని వేరు చేస్తున్న ఛానల్ 10 డిగ్రీ ఛానల్. సో అదే మీకు ఇక్కడ 10 డిగ్రీ ఛానల్కి సంబంధించి. సో ఇది మనకి అండమాన్ దీవులు, నికోబార్ దీవులు. అదే నికోబార్ దీవుల్లో అతిపెద్ద దీవి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, గ్రేట్ నికోబార్ దీవి. సో ఇది మనకి అతిపెద్ద దీవి. అదే అతి చిన్న దీవి అయితే మనకి పిల్లో మిల్లో దీవి. ఒకవేళ నికోబార్ దీవుల్లో ఉండే ఎత్తైన పర్వతం అయితే మౌంట్ తులియర్ అనే పర్వతం. ఇది ఎక్కడుంది అంటే మనకి గ్రేట్ నికోబార్ దీవుల్లో ఉంటుంది. సో ఇక్కడ అదే ఇచ్చాను, నికోబార్ దీవుల్లో అతి చిన్న దీవి పిల్లో మిల్లో దీవి. సో గ్రేట్ నికోబార్ దీవి ఇండోనేషియాలోని సమత్రా దీవుల దగ్గరలో ఉంటుందన్నమాట. సో ఈ గ్రేట్ నికోబార్ ఐలాండ్స్ అనేవి ఇండోనేషియాలోని సమత్రా దీవులకి దగ్గరలో ఉంటుంది. అదే భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న భారతదేశపు దీవి అన్న మనకి ఈ గ్రేట్ నికోబార్ దీవే చెప్పాలి. ఈ నికోబార్ దీవుల్లో ఎత్తైన శిఖరం వచ్చేసరికి మౌంట్ తులియర్ అనే పర్వతం. ఇది 642 మీటర్స్ ఉంటుంది. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకి గ్రేట్ నికోబార్ దీవుల్లో ఉంటుంది. సో ఇది మొత్తం మీకు అండమాన్ మరియు నికోబార్ దీవులకు సంబంధించి సో ఆ కొన్ని పర్వతాలు కానీ, అతిపెద్ద దీవులు ఏంటి, అతి చిన్న దీవులు ఏంటి, సో అసలు అండమాన్ సముదాయం, నికోబార్ సముదాయం, అందులో great Andaman, little Andaman, Duncan passage, so 10 degree channel ఎక్కడ ఉంటుంది, సో ఏ ఏ పర్వతాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, సో ఆ దీవులు పేర్లు మార్చినవి 2018లో Ross Island, Neil Island, Havelock Island. So ఇలా మీరు ఇమేజ్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. అయితే మీకు ఇక్కడ రెండు క్వశ్చన్స్ ఏంటంటే అండమాన్ నికోబార్ దీవుల్లో ఎత్తైన శిఖరం ఏంటి అనేది మీరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి అండమాన్ మరియు నికోబార్ దీవులు డాష్ ద్వారా వేరు చేయబడుతున్నాయి, అంటే ఏ ఛానల్ ద్వారా వేరు చేయబడుతున్నాయి అనేది ఈ రెండు క్వశ్చన్లకి ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సో ప్రతి ఒక్కరు మీరు క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. మీకు క్వశ్చన్కి ఆన్సర్ తెలిసినా తెలియకపోయినా కామెంట్లో మీరు ఎంతమంది ఆన్సర్ చేస్తున్నారో అంతమంది మాత్రమే వీడియోస్ చూస్తున్నట్టు. సో ఎంత పాజిటివ్గా మీరు నాకు రిప్లై ఇస్తే సో నేను మీకు అంత స్పీడ్గా కూడా నేను వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో సో ఫస్ట్ టైం వీడియోస్ చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మీకు ఇక నెక్స్ట్ పార్ట్లో నేను లక్షద్వీపులకు సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా ఎవరికైనా GK book third edition book కావాలి అంటే సో అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. సో మీకు దగ్గరలో ఉన్న ఫేమస్ బుక్ స్టాల్స్లో కూడా అందుబాటులో ఉంటుంది, ఏపీ తెలంగాణ రెండు స్టేట్స్లో. సో దీనికి సంబంధించినటువంటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇవి ఆ బుక్కు సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్. సో ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. Thank you.